SLBC టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. D1, D2, A5 ఏరియాల్లో కార్మికుల కోసం గాలింపు కంటిన్యూ అవుతోంది. కెడవర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశంలో రెస్క్యూ చేస్తున్నారు. అటనామస్ హైడ్రాలిక్ పవర్డ్ రోబో సాయంతో చర్యలు కొనసాగుతున్నాయి. షావర్ సాయంతో మట్టి బురద, టీబీఎం అవశేషాలను వేగంగా తొలగింపు ప్రక్రియ ఊపందుకుంది. SLBC టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. D1, D2, A5 ఏరియాల్లో కార్మికుల కోసం గాలింపు కంటిన్యూ అవుతుంది. కెడవర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశంలో రెస్క్యూ చేస్తున్నారు. అటనామస్ హైడ్రాలిక్ పవర్డ్ రోబో సాయంతో చర్యలు కొనసాగుతున్నాయి. షావర్ సాయంతో మట్టి బురద, టీబీఎం అవశేషాలను వేగంగా తొలగింపు ప్రక్రియ ఊపందుకుంది. ఎస్సిక SLBC టన్నెల్లో రెస్క్యూకి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ బాలకృష్ణ లైవ్ లో అందిస్తారు. బాలకృష్ణ, టన్నెల్లో రెస్క్యూ అప్డేట్స్ ఏంటి?
SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్స్ నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఇవాళ 27వ రోజు. ఇవాళ కూడా ఉదయం ఫస్ట్ షిఫ్ట్లో దాదాపు 100 మందికి సంబంధించిన రెస్క్యూ బృందాలన్నీ కూడా రంగంలో దిగాయి. టన్నెల్ లోపలికి వెళ్లారు. లోక ద్వారా ఏదైతే ప్రమాద స్థలం D1, D2 area ఉందో ఆ ఏరియాలో ఎక్స్కావేషన్ వర్క్ అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది. దీంతోపాటు ఎక్స్కావేటర్లు కూడా పనిచేస్తున్నాయి. సో పురోగతి మనం చూడవచ్చు స్పష్టంగా. D1, D2 area అయితే క్రుషియల్ ఏరియా ఉంటుందో అక్కడ నిన్న మొన్నటి దాకా కూడా కేవలం డిగ్గింగ్ జరిగింది, కేవలం టూల్స్ ద్వారా మాత్రం ప్రయత్నం జరిగింది. కానీ ఇప్పుడు ఎక్స్కావేటర్లు పోవడం ద్వారా చాలా వేగంగానే పనులు జరుగుతున్నాయి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదైతే ర్యాట్ హోల్ మైనర్స్ ఉన్నారో ఇప్పటి వరకు ఎక్స్ప్లోర్ చేయని ఏరియా అంటే D1, D2 దాటుకొని ఏదైతే ప్రమాద స్థలం 14th kilometre ఉందో టీబీఎం కొలాప్స్ అనే ఏరియాకి ర్యాట్ హోల్ మైనర్స్ లోపలికి చొచ్చుకుంటూ వెళ్ళడం అనేది ఒక సాహసం అని చెప్పాలి. ఎందుకంటే కేవలం ఒక 1 ఫీట్ మాత్రం గ్యాప్ ఉంటుంది. ఏదైతే టన్నెల్ 14th kilometre తర్వాత ఏముంది అనేది మాత్రం ఇంతవరకు తెలియరాలేదు. కానీ ఆ ఏరియాని ఐడెంటిఫై చేయడంలో ర్యాట్ హోల్ మైనర్స్ చాలా కీలకమైన పాత్ర పోషించారని చెప్పవచ్చు. సో అక్కడ నుంచి నీటి ఊట చాలా వేగంగా వస్తుంది. జొరబడుకుంటూ లోపలికి వెళ్ళినటువంటి ర్యాట్ మైనర్స్ దాదాపు ఇద్దరు ముగ్గురు టీం అంతా కూడా లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. సో ఏదేమైనప్పుడు కూడా సహాయక చర్యలు మాత్రం చాలా ముమ్మరంగానే జరుగుతున్నాయి. సో ఏ క్షణమైనా సరే పురోగతి రావచ్చన్న ఆశాభావం అయితే అటు ర్యాట్ హోల్ మైనర్స్ కానీ సింగరేణికి సంబంధించిన టీం కానీ అన్ని రెస్క్యూ బృందాల నుంచి వస్తుంది. దీంతోపాటు మానిటరింగ్ చేస్తున్నటువంటి బృందాలు కూడా చాలా పాజిటివ్గానే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 27 రోజులు గడిచింది. ఇప్పటి వరకు కేవలం ఒక బాడీ మాత్రమే రికవర్ అయింది. మిగతా రెస్ట్ ఆఫ్ ఏడుగురికి సంబంధించిన ఆచూకీ కోసం అయితే విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. D1, D2 ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే గ్యాప్ ఏరియా ఉందో 26 మీటర్ల దూరం ఆ ఏరియాలోనే చాలా క్రుషియల్ రోల్ పోషిస్తున్నారు. ర్యాట్ హోల్ మైనర్స్ అంతా కూడా డిగ్గింగ్ చేస్తున్నారు. దీంతో పాటు వస్తున్నటువంటి నీటిని క్రమక్రమంగా డీవాటరింగ్ చేస్తూ ఆ ఎంటైర్ ప్రాసెస్ అంతా కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో D1 ఏరియాలో ముగ్గురు సంబంధించిన ఆచూకీ, D2 ఏరియాలో మరో నలుగురు సంబంధించిన ఆచూకీ దొరికే అవకాశం ఉందన్న యాంగిల్లోనే ఎక్స్కవేషన్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఇప్పటికీ వుడెన్ కాక్స్ సింగరేణి మైన్స్లో మనం ఇట్లాంటి చూస్తాం. సో ప్రమాదం జరగకుండా, మైన్స్ కూలకుండా చేసేటువంటి జాగ్రత్తలు పాటిస్తూనే ఎగ్జాక్ట్గా టన్నెల్ లోపల కూడా అట్లాంటి వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే వుడెన్ కాక్స్ ఇచ్చే ఇండికేషన్స్ బేస్ చేసుకొని సింగరేణి మైన్స్ కానీ అక్కడ రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే కానీ లేకపోతే ర్యాట్ మైనర్స్ అంతా కూడా వాళ్ళు ఆ కదలికను బేస్ చేసుకుని వాళ్ళు అక్కడ నుంచి అత్యంత క్రుషియల్ ఏరియాల ప్రమాదంలో పనిచేస్తున్న సందర్భంలో ఎట్లాంటి ప్రమాదం జరగడానికి ఆస్కారం లేక ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు కూడా ఏ చిన్నపాటు ఇన్సిడెంట్ జరగడానికి ఆస్కారం లేకుండా వచ్చే కదలికను బేస్ చేసుకుని వాళ్ళు అక్కడ నుంచి మూవ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కేవలం నిన్నటిదాకా 4 వుడెన్ కాక్స్ మాత్రమే ఉండేవి. కానీ అడిషనల్గా మరో 4 కాక్స్, మొత్తంగా 8 కాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా సహాయక చర్యలను చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు, చాలా స్పీడ్ పెంచారని చెప్పి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎక్స్కావేటర్ల ద్వారా టీబీఎం బ్యాక్ పార్ట్స్లో ఉన్నటువంటి అవశేషాలన్నింటినీ కూడా లోక ద్వారా నిరంతరం బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోటి కన్వేయర్ బెల్ట్ ద్వారా లోపల ఉన్నటువంటి బురదను కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నీటి ఊట చాలా ఇబ్బందికరంగా మారుతుంది, చాలా ఒక వాటర్ ఫాల్ని తలపిస్తుంది, ప్రవాహంలా కొనసాగుతుంది. సో ఆ నీటి ఊటను కూడా క్రమక్రమంగా డివాటరింగ్ చేస్తున్నారు. ఒక చిన్న గ్యాప్ వచ్చినా కూడా చాలా పెద్ద ఎత్తున నీటి ఊట వస్తుంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నాలు అయితే, విశ్వ ప్రయత్నాలు అయితే నిరంతరంగా కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పుడు కూడా డీవాటరింగ్ ప్రక్రియ చేస్తున్నారు, డీసిల్టింగ్ చేస్తున్నారు. దీంతోపాటు డిగ్గింగ్, ఎక్స్కావేషన్ వర్క్స్ అంతా కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. పురోగతి మీద మాత్రం చాలా ఆశలు అయితే పెట్టుకున్నారు. ఏ క్షణమైనా ఇన్ఫర్మేషన్ రావచ్చన్న ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. దీంతో పాటు 7 సంబంధించిన కుటుంబ సభ్యుల నుంచి ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పటికీ ప్రమాదం జరిగి 27 రోజులైంది. సో వాళ్ళ ఆచూకీ ఏమైందన్న ఒక ఉత్కంఠ అయితే కుటుంబ సభ్యుల నుంచి వస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. దీంతోపాటు ఈ 7గురు సంబంధించిన ఆచూకీ విషయంలో అటు ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి ఇంజనీర్లు ఇద్దరున్నారు, మనోజ్ కుమార్, శ్రీనివాస్. దీంతోపాటు ఆపరేటర్గా ఉన్నటువంటి సన్నీ సింగ్ జమ్మూ కాశ్మీర్ సంబంధించిన వ్యక్తి. మిగతా నలుగురు కార్మికులంతా కూడా జార్ఖండ్ సంబంధించిన వాళ్ళు, సన్నీ సింగ్, జగ్తా ఎక్స్, అను సాహు, సంతోష్ సాహు, వీళ్ళంతా కూడా అను సాహు, వీళ్ళంతా కూడా నలుగురు జార్ఖండ్ సంబంధించిన వాళ్ళు. సో ఈ 7గురికి సంబంధించిన ఆచూకీ కోసం విశ్వ ప్రయత్నాలు అయితే టన్నెల్ లోపల జరుగుతున్నాయని చెప్పవచ్చు. అంత క్రుషియల్ ఏరియా, కేవలం అంటే ఊపిరాడని ఏరియా, అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో రెస్క్యూ బృందాలు అయితే చాలా సాహసోపేతంగా రెస్క్యూ ఆపరేషన్ని వాళ్ళంతా నిర్వహిస్తున్నప్పటికీ కూడా రిజల్ట్స్లో మాత్రం కొంత జాప్యం జరుగుతుంది. సో చాలా క్రుషియల్ ఏరియా, క్లిష్టమైనటువంటి ఏరియాలో టన్నెల్ డయాని కనుక పరిశీలిస్తే దాదాపు 10 మీటర్ల డయా ఉండే ఏరియాలో మనకు ఏదైనా 14th kilometre ప్రమాదం జరిగినటువంటి ఏరియాలో కేవలం 1 ఫీట్ మాత్రం గ్యాప్ ఉందంటే ఎంత మేరలో సిల్ట్ పేరుకుపోయింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని కేవలం మనుషుల ద్వారా ప్రయత్నం చేసినప్పుడు కూడా చాలా కష్టంగా డిగ్గింగ్ జరిగింది. సో ఇప్పుడు ఎక్స్కావేటర్లు పనిచేస్తున్నాయి, బోప్ క్యాట్స్ పనిచేస్తున్నాయి, షావర్స్ పనిచేస్తున్నాయి కాబట్టి దానివల్ల రిజల్ట్ వచ్చే అవకాశం ఉందనే ఒక ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. రెస్క్యూ బృందాలు మానిటరింగ్ చేస్తున్నటువంటి డోగ్రా ఏరియాలో పనిచేసినటువంటి ఆర్మీ కర్నల్ పరీక్షిత్ మేయర్ ఆధ్వర్యంలో అట్లాగే ఎన్డీఆర్ఎఫ్ అధికారులు హరీష్, అట్లాగే ప్రసన్న కుమార్ వాళ్ళంతా కూడా నిరంతరం కూడా మానిటరింగ్ చేస్తున్నారు. ర్యాట్ మైనర్స్ కూడా చాలా క్రుషియల్ రోల్ పోషిస్తున్నారు. సింగరేణి మైన్స్ కూడా చాలా కీ భాగంలో వాళ్ళంతా వర్క్ చేస్తున్నారు. దీంతో పాటు సౌత్ సెంట్రల్ రైల్వే కూడా వాళ్ళు గ్యాస్ కట్టర్ల ద్వారా నిరంతరంగా వచ్చేటువంటి టీబీఎం అవశేషాలన్నింటినీ కూడా కట్ చేస్తూ బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. లోకో ద్వారా కూడా వచ్చిన మెటీరియల్ అంతా కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఏదైతే మనకు 13.6 కిలోమీటర్ నుంచి 14 కిలోమీటర్ గ్యాప్ ఉన్నటువంటి ఒక హాఫ్ కిలోమీటర్ ఏరియాలో ఉందో అక్కడికి లోకో కానీ లేకపోతే మిగతా మెటీరియల్ బయటికి ఏదైతే సిల్ట్ ఉందో సిల్ట్ని క్రమక్రమంగా ఎక్స్కవేటర్ల ద్వారా బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా లోకోకి చేరాలంటే లేకపోతే కన్వేయర్ బెల్ట్కి చేరాలంటే మాత్రం ఖచ్చితంగా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి ఏదైనా ఐరన్ పార్టికల్స్ కానీ లేకపోతే సిల్ట్ని బయటకు తీయాలంటే కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. అయినప్పటికీ కూడా ఒక ఎక్స్కావేటర్ ఒక షవర్ ద్వారా తవ్వుతున్నారు, మరో షవర్ ద్వారా బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా కంటిన్యూస్గా రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఏ క్షణమైనా రిజల్ట్ రావచ్చని ఒక ఆశాభావం అయితే రెస్క్యూ బృందాలు కానీ మానిటరింగ్ చేస్తున్నటువంటి ఆఫీసర్ల ద్వారా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Over to you Jyothi.